Bharat Mata key జై, జై మాతా,
జై జై మాతా, వందే వందే భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై, జై మాతా, జై జై మాతా, భారత్ మాతా కీ వందే మాతరం.
మాతరం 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 ఈతరం మాతరం యువతరం మాతరం జై జై మాతా, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ వందే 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 జై జై మాతా, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ మాతరం గీతరం మాతరం గీతరం భారత్ మాతా కీ.
ఈరోజు మన వందే మాతరము ఏదైతే గీతం ఉందో, జాతీయ గీతము, అది రాసి 150 సంవత్సరాలు ఈ రోజుతో పూర్తి చేసుకుంది. దేశం మొత్తం, యావత్ భారతదేశము, అఖండ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి భారతీయుడు కూడా ఈరోజు ఈ ఉత్సవాన్ని, వందే మాతరము గానాన్ని అన్ని దేశం మొత్తంలో ప్రతి ప్రాంతంలో కూడా పాడి దేశాన్ని అంతటి కూడా పులకితం చేసి జరిగింది. ఈ బంకిం చంద్ర చటర్జీ రాసినటువంటి ఈ వందే మాతర గీతాన్ని స్ఫూర్తి తీసుకొని దేశంలో స్వతంత్ర శాలలు ఎత్తున ఎగిసిపడి స్వాతంత్రానికి దారితీసిన, స్వాతంత్రోద్యమానికి దారితీసిన దీన్ని స్ఫూర్తి తీసుకొని అఖండ భారతంలో ఉన్నటువంటి ఈ శ్రీలంక నుంచి ఆఫ్ఘనిస్తాన్ వరకు, పాకిస్తాన్, బంగ్లాదేశ్, భారతదేశం మొత్తం కూడా ఈ వందే మాతరం జాతీయ గీతం జాతీయ ఏదైతే ఉందో దీన్ని స్ఫూర్తిగా తీసుకొని మొత్తం కూడా స్వాతంత్రం సిద్ధించే వరకు ఈ ప్రతి భారతీయుల్లో కూడా ఒక ఉద్యమాన్ని రగిల్చి స్వాతంత్రం సాధించి పెట్టినాయి. కాబట్టి ఈ రోజు 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అందరు ప్రతి ఒక్క భారతీయులు కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో పాటు ఈ వందే మాతరం శుభాకాంక్షలు తెలుపుతూ ఈ రోజు మనం ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. దేశం మొత్తంలో కూడా అందరు కూడా ప్రతి భారతీయుడు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరికి కూడా ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడ మనం ఈ జాతీయ గీతాన్ని అందరం కూడా పాడుకుందాం. పాట పెడతాను, అందరం కూడా.
1875 నవంబర్ 7న బంకిం చంద్ర చటర్జీ ఆనందమఠ యొక్క నవల నుంచి యొక్క వందే మాతరం గీతాన్ని తీసుకొని మన జాతీయ గీతంగా ఆలపించడం స్టార్ట్ అయింది. అప్పటి నుంచి స్వాతంత్రోద్యమానికి ఇది ఒక స్ఫూర్తి అయి, ఒక ప్రేరణ అయి, ప్రతి ఒక్క భారతీయుల ఒక చైతన్యవంతమై స్వాతంత్రోద్యమంలో కష్టించి పోరాడి బ్రిటిష్ వారిని పారదోలడానికి వందే మాతరం గీతం అనేది మనకి స్ఫూర్తిదాయకమైంది. ఇది ఈ రోజుకి 150 సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా మన తెలంగాణ హైకోర్టు న్యాయవాదులు అందరం కూడా బార్ కౌన్సిల్ మెంబర్స్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించుకున్నాం. మనం అందరం కూడా సామూహికంగా వందే మాతరం గీతం ఆలాపన చేద్దాం.
మాట్లాడుతున్నాను.
పాడండి, స్టార్ట్ చేయండి అన్న, స్టార్ట్ చేయండి.
ఈరోజు
అందరు
150 సంవత్సరాల
1 2 3 మాతరం.
ఈరోజు ఇక్కడ అందరం కూడా రామారావు గారి యొక్క స్ఫూర్తి నిజంగా చెప్పాలనుకుంటే చాలా మంది కూడా 150 సంవత్సరాలు పూర్తయింది వందే మాతరము అనేది తెలియదు. కాబట్టి తెలుసుకునే విధంగా చేయడం అంటే 150 సంవత్సరాల క్రితము ఈ భారతదేశాన్ని అఖండ భారత్గా ఉండే విధంగా, అంటే సమశీతోష్ణ స్థితి, అలాగే సుజలాం సఫలాం అంటే మాలయత మారత, అంటే మనకున్నటువంటి శీతోష్ణ స్థితి కానీ, మంచి నీరు కానీ, లేకపోతే జన సమగ్రత కానీ, అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి. మనకున్న బౌండరీస్ ఏంటి, మనం ఏంటి అనేది చూపించడం. రెండోది భారతదేశానికి భారత మాత యొక్క స్ఫూర్తి అనేది ఏ విధంగా ఉంటుంది, అందరం కూడా అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఎట్లా ఉండాలి, అక్క చెల్లెళ్ళుగా అనేది ఈ స్ఫూర్తి మన భారతదేశాన్ని ముఖంగా ఇచ్చే విధంగా మన అందరూ ఏకీకృతం చేసే విధంగానే ఆ రోజుల్లో బంకిం చటర్జీ గారు మనకి గీతాన్ని ఇవ్వడం అనేది ఆ స్ఫూర్తిని ఇంకా ఇప్పటికీ కొనసాగించే విధంగా 150 సంవత్సరాలు వచ్చే విధంగా, అంటే మనము చూసుకుంటే ఫిజికల్ గా కావచ్చు, సైకాలజికల్ గా కావచ్చు, లేకపోతే పొలిటికల్ గా కావచ్చు, ఈ బౌండరీస్ అనేవి ఏ విధంగా ఉండాలని ఆ రోజు ఉన్నాయి.
లాస్ట్లో గ్రూప్ ఫోటో.
మరి దీన్ని మనం పాటించాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి మనమే మనం న్యాయవాదుల యొక్క స్ఫూర్తిగా నాడు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాం, అంతకుముందు స్వాతంత్ర సమరయోధులుగా చేసినప్పుడు 150 సంవత్సరాలు కూడా పూర్తి చేస్తున్న సందర్భం కూడా మన న్యాయవాదులే ఈ రోజు తెలంగాణకు దశ దిశ అవుతారని చెప్పేసి అనుకుంటూ అందరికీ కూడా మళ్ళొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you very much.
అది కొంచెం బ్యాక్ పోయి ఫోటో కొట్టు అందరు.